డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు సబ్ రిజిస్టర్ కోన విమల సరోజిని కుమారి ఓ రైతు నుంచి డబ్బులు తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. సోమవారం సాయంత్రం సబ్ రిజిస్టర్ తన కారు డ్రైవర్ దాసరి దుర్గప్రసాద్ ద్వారా ఇరవై ఎనిమిది వేల లంచం తీసుకుంటుండగా రాజమహేంద్రవరం ఏసీబీ అధికారులు దాడి చేసి పట్టుకున్నారు. రాత్రి వరకు ఈ దాడులు కొనసాగాయి. ఆలమూరు మండలం బడుగువాని లంక గ్రామానికి చెందిన గట్టి సుబ్రహ్మణ్యంకు చెందిన ఎకరం ముప్పై ఆరు సెంట్లు భూమిని తన కుమారుడికి రిజిస్ట్రేషన్ చేయడానికి యాభై వేలు లంచం అడిగారని చివరకు ఇరవై ఎనిమిది వేలు ఒప్పుకున్నారని రైతు ఫిర్యాదు చేయడంతో ఏసీబీ అధికారుల వలన పట్టిన పట్టుకున్నారు. అంతేగాక మరో ముప్పై ఐదు వేల రూపాయలు అనాధికారికంగా ఉండడాన్ని దాడుల్లో పట్టుకున్నారు. ఆ నగదును సీజ్ చేయడంతో పాటు సబ్ రిజిస్టర్ కార్ డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నట్లుగా ఏసీబీ డీఎస్పీ కిషోర్ కుమార్ తెలిపారు.
అతను ఆలమూరు సబ్ రిజిస్ట్రార్ గారిని డాక్యుమెంట్ రైటర్ అయిన ముప్పిరి వెర్రయ్య ఎలియాస్ యేసు ద్వారా అప్రోచ్ అయ్యారు. ఇనీషియల్గా ఈ గిఫ్ట్ డీడ్ రిజిస్ట్రేషన్ చేయడానికి ఫిఫ్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ తర్వాత రిక్వెస్ట్ చేయగా ట్వంటీ ఎయిట్ థౌజండ్కి దానికి అగ్రి అయ్యారు. ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఏదైతే ఈ ఇరవై ఎనిమిది వేలు ఉన్నదో ఇరవై ఎనిమిది వేలు కూడా సబ్ రిజిస్టర్ గారైన విమల సరోజిని కుమారి, సబ్ రిజిస్టర్ ఆలమూరు, ఆమె యొక్క డ్రైవర్ దాసరి దుర్గా ప్రసాద్ ద్వారా ఈ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకోవడం జరిగింది. మేము ఆ ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసుకునేటప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం. అతని దగ్గర నుంచి twenty eight thousand bribe amount, అదేవిధంగా ఇంకా ఈ ఆఫీస్లో అన్అకౌంటెడ్ క్యాష్ ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ కూడా మేము రికవరీ చేసాం. ఎవరైతే వీరు ఉన్నారో ఇద్దరు, వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకున్నాం. తర్వాత జ్యుడిషియల్ రిమాండ్కి మేము పంపిస్తాం. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగులు మిమ్మల్ని బ్రైబ్ అమౌంట్ డిమాండ్ చేస్తే రాజమండ్రి ఏసీబీ ఆఫీస్ని అప్రోచ్ అవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నామండి. Thank you అండి.